హాయ్ అండి, welcome back to Raja Manju vlogs అండి. నేనైతే మీషోలో నుంచి నెట్ ఫ్రాక్ అయితే తీసుకున్నానండి. సో దీనికి లైనింగ్ ఏది వేయాలో నాకైతే అస్సలు కాలేదు. లైట్ కలర్లు, డిఫరెంట్ కలర్లు చాలా పెట్టి అస్సలు ఏది సెట్ అవ్వలేదండి. ఇంకైతే ఈ శారీ కోసం వస్తే ఇదైతే వచ్చేసి మనం శారీ ఎట్లా మడుచుకుంటామో అట్లా మడుచుకొని ఇప్పుడు 8 కానీ 9 కానీ 9 కానీ అట్లా మీకు ఎంత కావాలో అంత సో కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుందండి. 5 ఇంచెస్ కానీ 8 ఇంచెస్ కానీ. ఈ క్లాత్ వచ్చేసి మీ చెస్ట్ మీ బాడీ లూజుని బట్టి మీరు కొంచెం క్లాత్, నేనైతే 26 మాత్రం తీసుకున్నాను లూజు. అది నాకు తీసుకున్న లూజుని బట్టి నేను తీసుకున్నానండి ఖర్చులకి దానికి దీనికి. దాన్నే 4 మడతలుగా ఫోల్డింగ్గా చేసుకొని ఇక్కడ నేను ఎంత లెంత్ చూసుకున్నానో అంత, నాకైతే 13 14 ఇంచులు పెట్టుకున్నాను. షోల్డర్ పైన 5.5 పెట్టుకున్నాను. ఇక్కడ సంక వచ్చేసి 6 పెట్టుకున్నానండి. చూసారా, నాదైతే వెడల్పు వచ్చేసి 19.5 అండి. సో 19.5లో 9.5 వచ్చింది. అక్కడికి స్టిచ్ పడుతుంది. అక్కడి నుంచి పైన కుట్ల లేక ఒక 2 ఇంచులు తీసుకున్నాను. సంక లోతు వచ్చేసి 1.5 ఇంచు, అటు సైడ్ ఇటు సైడ్ 3 ఇంచులు అయితే తీసుకున్నానండి. చూడండి, 3 ఇంచులు తీసుకొని స్ట్రైట్గా దాంట్లో కలిపేశాను ఆ లైన్లోకి. చూసారా, ఇట్లా నీట్గా కలిపేశాను. ఇలా కలిపేసిన తర్వాత ఇదో ఇక్కడ నాకైతే చెస్ట్ నడుము రెండు సో ఒకటేగా ఉంది. నేనైతే అదే మీ నడుము ఎంత లూజో అంత మాత్రం పెట్టుకోండి. సో ఇలా పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. డాట్స్కి 1 ఇంచు, ఖర్చులకి 1.5 ఇంచు తీసుకున్నాను. ఇక్కడ ఇంకా షోల్డర్ వచ్చేసి 2 పైన 2 గీతలు మాత్రమే తీసుకున్నాను. సో అది మీ మెజర్మెంట్ని బట్టి ఉంటుంది, మీరు తీసుకునే దాన్ని బట్టి. నేనైతే 2.5 అయితే తీసుకోలేదండి, జారిపోయినట్టు ఉంటుంది అని అనేసి అయితే. మళ్ళీ నేను కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు చెప్తాను. సో ఎట్లుంది అట్లా నీట్గా నేనైతే నీట్గా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చేసి మనం ఎక్కడికక్కడ నీట్గా టక్స్ పెట్టుకోవాలండి. నడుము దగ్గర కూడా పెట్టుకుంటే సో మనకు అక్కడికి నడుము లూజు లెంత్ అని అనేసి మనకైతే అర్థమవుతుంది. ఇలా చూసారా, 4 హోల్డింగ్స్ అండి. సో హోల్డింగ్స్ వచ్చేసి మన వైపుకి, మడతలు వచ్చేసి అవతల వైపు, ఓపెన్స్ అన్నీ అవతల వైపుకి ఉండాలండి. సో ఇది స్పీడ్గా నేను తీస్తున్నాను కాబట్టి అది మీకు స్లోగా చెప్పలేకపోతున్నాను. నీట్గా నేను చెప్పేటట్టు మీకు అర్థమయ్యే విధంగానే చెప్తాను. చూసారా, ఒక క్లాత్ సైడ్ పక్క తీసుకొని సో నేనైతే ఇలా పరుచుకున్నాను. దీనిపైకి లైనింగ్ చాలా కష్టపడ్డాను, ఎన్ని షాపులు తిరిగానో దీంట్లో కలిసేది అస్సలే దొరకలేదు. సో లాస్ట్కి ఈ కలర్ అయితే దొరికింది, ఇదే తీసుకున్నా. ఇంకోసారి అనిపించింది నెట్ ఫ్రాక్లుగా ఇంకోసారి పెట్టుకోకూడదని. ఇక్కడైతే నేను బుట్ట హ్యాండ్ అయితే తీసుకుంటున్నానండి. సో బుట్ట హ్యాండ్ వచ్చేసి నాకు కింద ఎడ్జెస్ సరిగా లేవు, నేను ఒక లైన్ గీసేసుకున్నాను. నాకు ఫుల్ లెంత్ వచ్చేసి 9.5 వచ్చేసింది. దానిపైన కుచ్చులకి కుచ్చు రావాలి కదా, 3 కుచ్చెస్, దానికోసం 2.5 తీసుకున్నాను. మనం కుచ్చులకి కూడా వెళ్ళాలి కదా, దాంతో ఇక్కడ పైన 2 ఇంచులు, మళ్ళీ ఇక్కడ నుంచి లాస్ట్ కింద సంక లూజ్ వచ్చేసి 3.5, దాని ఖర్చులకి లోపలికి వెళ్ళాలి కదా, దానికి 2 ఇంచులు పెట్టేసి ఇలా తీసేసాను. మీకు ఇది నేను చెప్పడం మర్చిపోయాను, కింద 1 ఇంచు పెట్టి ఇట్లా హ్యాండ్ నార్మల్ హ్యాండ్ తీసి పైన ఇలా తీసేసుకోవడమేనండి. సో నేను చెప్పడం మర్చిపోయాను, టక్ టక నేను తీసేసాను.
ఇది అండి హ్యాండ్. సో ఇక్కడ టిక్ పెట్టుకోవాలి, కట్ పెట్టుకోవాలి, టిక్ మార్కు పెట్టుకుంటే అప్పుడు మనకు బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు నెట్ ఫ్రాక్ నేను ఎందుకు ఇట్లా క్రాస్ వేసాను అని మీరు అనుకోవచ్చు. సో మనకు క్లాత్ అడ్జస్ట్మెంట్ కావడానికి, సో ఎటు సైడ్ వేస్తే చూడండి, ఎటు వేసినా నెట్ ఫ్రాకు సాగదు. సో గట్టిగా స్టిఫ్గా ఉంటుంది, చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు ఇది 4 హోల్డింగ్స్ అండి. సో మీరు మామూలుగా శారీని మనం ఎట్లా అయితే మడుచుకుంటామో సో అట్లనే నేను చూసారా 4 మడతలు వచ్చింది. నేను ఈ లైనింగ్ 4 మీటర్లు తీసుకున్నానండి. దీనికోసంగా నేను ఈ 4 మీటర్లు 4 ఫోల్డింగ్గా చేశాను. 4 మీటర్లు నేను ఇంకా పైన హ్యాండ్స్, కట్స్, బాడీ పార్ట్ అన్నీ తీసేయంగా అది మిగిలింది. ఇక్కడ చూసారా నా లూజ్ వచ్చేసి 10.5 పైన తీసుకున్నాను, 1 ఇంచు. చూసారా ఇక్కడి నుంచి 6కి వచ్చి 5.5 వచ్చింది కదా, 6గా పెట్టుకున్నాను నేను. ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు చూసుకొని మనకి ఇట్లా ముందు గీసుకొని మన బాడీకి సెట్ అవుతుందా లేదా అని ఇలా కొలుచుకొని చూడండి రౌండ్, అప్పుడు మనకు సెట్ అయినట్టు తెలుస్తుంది. సెట్ కాకపోతే కొంచెం పైకో లేదంటే కిందకో అనేది ఒక హాఫ్ ఇంచు చూడండి. నేనైతే కరెక్ట్గా నాకు ఫస్ట్ గీసిన లైనే సెట్ అయిపోయిందండి. అలా గీసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. లైనింగ్ అయితే ఎంత పొడుగుంటే అంత పొడుగు నేను పూర్తిగా పెట్టేశాను. నేనైతే ఫుల్ ఫ్రిల్ వచ్చేసి ఇది 2 ఫ్రాక్స్ అండి, 2 లేయర్ ఫ్రాక్స్. అంతే కింద ఫ్రిల్ ఇచ్చి కుడతాం కదా, అందుకే నేను ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను. దాంతో నేను ఇప్పుడు చెప్తున్నాను. చాలా నీట్గా ఫిట్టింగ్ అనేది సెట్ అవుతుంది. మీకు క్లాత్ ఖచ్చితంగా పడుతుందండి. umbrella cutting అంటే చాలు, దేనికైనా సరే క్లాత్ పడుతుంది. ఎంత నీట్గా కట్ చేయాలనుకున్నా క్లాత్ పడకుండా కట్ చేయాలనుకున్నా క్లాత్ పడుతుంది. సో నేను ఎంత క్లాత్ అయితే మనకు పడుతుందో చూపిస్తాను చూడండి. ఇదో చూడండి, ఒక్క లైనింగ్ పీస్కి మాత్రమే పడుతుంది, మెయిన్ పీస్కి అయితే పడదండి. సో అది కొంచెం ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉంది కదా. ఇదైతే 2.5 మీటర్ అయినండి. 2.5 మీటర్తో నేను ఇలా తీసాను. నేను ఎక్కడి వరకు అంటే అలా అక్కడ కట్ చేసేసాను. చూసారా, ఒక చిన్న డాట్ పెట్టుకున్నాను అక్కడ సెంటర్ పాయింట్ అని అనేసి. మనం కుట్టేటప్పుడు కొంచెం పైకి సాగుతుంది నడుం దగ్గర గుడ్డ, సాగకపోతే ఒక హాఫ్ ఇంచు మళ్ళీ కిందికి కట్ చేసుకోండి. ఆ రౌండ్ చాలా నీట్గా సరిపోతుంది. చూసారా అక్కడ ఉండే క్లాత్ ఇక్కడికి వచ్చేసింది. చూసారా చాలా నీట్గా ఫిట్టింగ్ అనేది సెట్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది కొంచెం అతికేసుకుంటే. ఇలా అండి. ఇలాగే మెయిన్ పార్ట్ కూడా నేను తీసాను. ఇది చూసండి, ఇదండి అక్కడ నేను డాట్ పెట్టుకున్న మెయిన్ పార్ట్ దగ్గర నుంచి డాట్ పెట్టుకున్న దగ్గర నుంచి ఇక్కడికి మనం ఇట్లా స్ట్రైట్గా తీసినప్పుడు సాగుతుంది గుడ్డ, బాగా సరిపోతుంది. సెట్ కాకపోతే ఒక హాఫ్ ఇంచు కిందకి కట్ చేసుకోండి, సరిపోతుంది. అదో నేను చెప్తున్నాను కదా, చూపిస్తున్నాను చూడండి. డాట్కి సరిపోకపోతే ఖర్చులకి కావాలి అనుకున్నప్పుడు కొంచెం చూసారా, ఇంకొంచెం నేను ఫ్యాబ్రిక్ కట్ చేసుకుంటున్నాను, నాకు సరిపోతుందా సరిపోదా అని అనేసి నేనైతే కొంచెం కట్ చేసుకొని ఒక 5 మీటర్లు పక్కన పెట్టేసుకున్నానండి. సో నాకు ఇంకా కొంచెం ఎక్స్ట్రాగా మిగులుతుంది అనిపించింది గుడ్డ అంతా. దానికోసం నేను మళ్ళీ అదే క్లాత్ను పెట్టి పైన మళ్ళీ కట్ చేసుకున్నాను. చూసారా, నేను కుట్టేటప్పుడు మీకు చాలా నీట్గా అర్థమవుతుంది, నేను చెప్తాను. కుట్టే వీడియో కూడా విడిగా పెడతాను. ఇప్పుడు నేను పైన లైనింగ్ పైన కట్ చేసి ఉంటాను కదా, సో ఆ ఫ్యాబ్రిక్ మాత్రం అక్కడికి పెట్టేశాను. అలా పెట్టేసి ఇప్పుడు ఇప్పుడైతే పూర్తిగా నేను ఎంత పొడుగుంటే అంత పొడుగు పెట్టేస్తున్నానండి. కింద ఫ్రిల్ వచ్చేస్తుంది కదా, ఫ్రిల్ పెట్టి కుడతాం కదా, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పేది. సో అక్కడ నుంచి 23 లేదంటే 24, 22, 22, 21 అట్లా మీకు ఎంత పొట్టికి కావాలనుకుంటే పొట్టికి పెట్టుకోండి. సో నేనైతే నన్ను కొంచెం పొడుగుంటేనే బెటర్ అనిపించింది. నేను ఎంత మాత్రం పొడుగుంటే అంత మాత్రం పెట్టేశాను. ఇక్కడ 23, మళ్ళీ ఒక అక్కడ ఒక 8 కలుపుకుంటే మళ్ళీ పైన బాటమ్ వచ్చేసి ఒక 13 ఇంచులు, మొత్తం కలుపుకుంటే 41, 40 దాకా వస్తుందండి. సో కిందికి వచ్చేస్తుంది ఫ్రాకు, చాలా నీట్గా సెట్ అయిపోతుంది నాకైతే. చూసారా, ఇవన్నీ మనం కొలుచుకొని పక్కకు తీసేసుకొని తీసుకోవాలండి. పైన ఫ్రంట్ పార్ట్ ఎంత వచ్చింది, ఫ్రిల్ ఎంత తీసుకున్నాము, ఇలా ఇక్కడికి ఎంత పెట్టుకోవాలి అని అనేసి నేనైతే ఇది నాకు ఫిట్ అయిందని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.